నమస్కారం అండి, నా పేరు అలేఖ్య, మాది మంగళగిరి. ఇక్కడ మంగళగిరి ఎకో పార్క్లో మమతా గారు, ఆరా లేబుల్స్ బొటిక్ మమతా గారు ఆ, ఆషాఢం గోరింటాకు ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు. సో మేమందరము ఒక గ్రీన్ థీమ్తో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కండక్ట్ చేశారు. అప్పుడు నేను కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను, అటెండ్ కాలేకపోయాను దీనికి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎలా అయినా అటెండ్ అవ్వాలి అని చెప్పి, నేను హైదరాబాద్లో ఉంటాను, నేను వీకెండ్ కదా అని చెప్పి ప్రోగ్రామ్ని చూడటం కోసం వచ్చాను. ఒక గ్రీన్ చుట్టూ గ్రీనరీ వాతావరణం చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఎకో పార్క్కి రావడం, అంతా చాలా పీస్ఫుల్గా మంచి ఎన్విరాన్మెంట్లో కండక్ట్ చేశారు. మేమందరం ఒక గ్రీన్ థీమ్ అని ఒక డ్రెస్ కోడ్తో అందరం గ్రీన్ కలర్ వేసుకుని చాలా బాగా వచ్చి సెలబ్రేట్ చేసుకున్నాం. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా థ్రిల్లింగ్గా ఉంది. సో ఆ, మేము ఏదైతే చేసామో అవన్నీ మీరు చూడాలి అనుకుంటే mangalagiri times ఛానల్లో వీక్షించండి.
మంగళగిరి ఎకో పార్క్ పచ్చదనం పరుచుకొని ఆహ్లాదకర వాతావరణానికి ప్రతిరూపంగా నిలుస్తుంది. శని ఆదివారాల్లో ఎకో పార్కుకు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా పెద్ద సంఖ్యలో విచ్చేస్తుంటారు. అయితే ఈ ఆదివారం జూలై పదమూడు ఎకో పార్క్లో గ్రీనరీకి పోటీగా పలువురు మహిళలు గ్రీన్ డ్రెస్ కోడ్తో వచ్చి సందడి చేశారు. ఇంతకీ విషయం ఏమిటంటే, మంగళగిరి మిద్ది సెంటర్ సమీపంలో గల అంకమ్మాస్ ప్లాజాలో ఇటీవల కాలంలో ఆరా లేబుల్స్ అనే బొటిక్ను ఓపెన్ చేశారు. ఈ బొటిక్ ప్రొప్రైటర్ మమత తన అభిరుచికి తగ్గట్టుగా ఆషాఢ మాసంలో ఫ్రెండ్స్ సన్నిహితులతో ఆషాఢం గోరింటాకు పేరిట ఓ ప్రత్యేక కార్యక్రమానికి రూపకల్పన చేశారు. గత ఏడాది రెడ్ డ్రెస్ కోడ్తో ఇదే ఎకో పార్కులో ఆషాఢం గోరింటాకు కాన్సెప్ట్తో మన సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా ఓ చక్కటి మధురమైన కార్యక్రమాన్ని వైవిధ్యంగా నిర్వహించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారిలో మధుర జ్ఞాపకాలను పదిలం చేసుకునేలా చేశారు. అలా విజయవంతమైన ఆషాఢం గోరింటాకు కార్యక్రమాన్ని ఆధ్యాత్మికతకు సాంస్కృతిక అంశాలను జోడించి ఈసారి గ్రీన్ డ్రెస్ కోడ్తో రెట్టించిన ఉత్సాహంతో ఆషాఢం గోరింటాకు ప్రోగ్రాంను మరింత స్ఫూర్తిదాయకంగా నిర్వహించారు మమత. ఆదివారం ఎకో పార్కు సందర్శనకు విచ్చేసిన వారు పగోడా వద్ద జరుగుతున్న ఆషాఢం గోరింటాకు ప్రోగ్రామును ఎంతో ఆసక్తిగా తిలకించడం విశేషం. అంతేకాదు, ఆ మధురానుభూతిని మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు కూడా. ఇక ఆషాఢం గోరింటాకు కార్యక్రమ నిర్వాహకురాలు మమత ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారిలో ముగ్గురికి సర్ప్రైజ్ గిఫ్టులు కూడా అందజేసి మరింత జోష్ పెంచారు. సంప్రదాయబద్ధంగా మమత ఆషాఢం గోరింటాకు కార్యక్రమాన్ని నిర్వహించి మరోసారి మధురమైన జ్ఞాపకాలను పదిలం చేసుకునేలా చేయటంలో సక్సెస్ అయ్యారు. అదే స్ఫూర్తితో మిద్ది సెంటర్ సమీపంలో గల వీరి ఆరా లేబుల్స్ బొటిక్ కూడా సక్సెస్ఫుల్గా నడవాలని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మమతకు అభినందనలతో కూడిన శుభాకాంక్షలు తెలిపారు.
ఆషాఢ మాసంలో మనం మొదటగా చేసుకునే పండగ గౌరీదేవిని పూజ చేసుకుంటామండి. ఇట్లాగా ఈ ప్రతి సంవత్సరం మేము ఇక్కడ చేసుకుంటున్నాం. ఇట్లాగా మొదట మేము గౌరీదేవిని చేసాం ఇక్కడ. చేసి తర్వాత అమ్మవారిని పూజ చేస్తున్నాము. ఆషాఢ మాసం గోరింటాకు ఫెస్టివల్ చేసుకుంటున్నాం మేము. ఈ ఈవెంట్లో భాగంగా ముందు మేము గౌరీదేవిని ప్రిపేర్ చేసాం. ఇక్కడ అమ్మవారిని తయారు చేసి పెట్టుకొని అలంకరిస్తున్నాము అమ్మవారికి. ఈ ఆషాఢ మాసంలో పుట్టింటికి వచ్చిన ఆడపిల్లలతో గౌరీదేవి వ్రతం చేస్తారనమాట. యాక్చువల్గా చేసిన తర్వాత గోరింటాకు అవన్నీ పెట్టుకొని అందరూ ముత్తైదువులు వాళ్ళందరికీ తాంబూలాలు అవి ఇస్తారు. గోరింటాకు అది పెట్టుకొని చాలా బాగా ఉంటుంది ఇక్కడ అంతా. పెట్టుకోవడం వల్ల మనకి సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది. సో మనం అందరం గౌరీదేవి పూజ చేసి తర్వాత గోరింటాకుని మనం చేసుకుంటాం, రుబ్బుతాం అన్నమాట.
అగరబత్తి కంటించేసి చాలా.
ఇప్పుడు గోరింటాకు అమ్మవారికి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాము అమ్మవారికి. ఇప్పుడు అమ్మవారికి మనం ఒక హారతి ఇచ్చి పాట పాడతాము. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని అనయము మున కాపాడే జనని జగముల చిరునగవుల పరిపాలి జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయ నివరమీయవే పరమేశ్వరి మంగళ గౌరి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి అందాలు.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలొలికే చల్లని తల్లికి చంద్రహారతి, నవ్వుల తళుకుల కనుల జ్యోతుల కర్పూరహారతి, సకల గుణ నిగమచరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ శ్రీగిరి నిలయ గిరామయ శివజ్యోతి సర్వకామదా.
గాలి కదా.
అందరినీ షూట్ చేశారు.
ఎక్కడ కొయ్యాలి?
ఈ కొమ్మ కొయ్యాలి,
ఇదిగోమ్మా ఇలా కొయ్యాలమ్మా, ఇదిగో చూడు.
ఇలా కొయ్యాలి.
ఆ.
సంబంధించింది కాదు, ఏ పార్టీ కాదు.
ఆషాఢ మాసం గోరింటాకు పేరుతో ఆరా లేబుల్స్ మమత మంగళగిరి ఎకో పార్క్లో ఒక అద్భుతమైన ప్రోగ్రాం డిజైన్ చేసింది. నిజంగా ఎంత ఎంత క్రియేటివ్నెస్ అనిపించింది. ఒక చిన్న కార్యక్రమాన్ని ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవటం అనే ఒక చిన్న కార్యక్రమాన్ని ఒక పెద్ద ప్రోగ్రామ్గా దాన్ని డిజైన్ చేసింది ఈ అమ్మాయి. మేమందరం ఇందులో పాలు పంచుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు జనరల్గా ఇంతకుముందు ఏంటంటే ఆడవాళ్ళు పనులు సీజన్ మారుతుంది ఇప్పుడు కరెక్ట్గా. ఇప్పుడు దాకా బాగా వేడుండి ఇప్పుడు వర్షాకాలం మొదలవుతుంది కాబట్టి నీళ్ళల్లో కాళ్ళు చేతులు ఎక్కువ ఇన్ఫెక్షన్స్కి గురవుతాయి కాబట్టి అది కంట్రోల్ చేయటం కోసం న్యాచురల్గా దొరికే ఒక రెమెడీ గోరింటాకు. అది కాళ్ళకి చేతులకి పెట్టుకుంటే ఆ వేడిని లాగేస్తుంది అనే దానికోసం ఆషాఢ మాసంలో పెట్టుకోమని చెప్పారు. ఆ కార్యక్రమానికి తను చాలా చక్కగా గౌరీదేవిని ఇక్కడ ఆవాహన చేసి దీపారాధన చేసి ప్రసాదాలు చేయించి ఇవన్నీ చేసింది. ఇప్పుడిప్పుడు ఇవన్నీ ఇంత సాంప్రదాయంగా ప్రతి చిన్నదాన్ని వేడుకగా చేసుకుంటున్నాం. కానీ చిన్నప్పటి నుంచి గోరింటాకు అంటే మా చిన్నప్పుడు గోరింటాకు పెట్టడం మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మోళ్ళు రెండు చేతులకి ఇలా పెట్టేసి, ఇది మేము మంచాల మీద పడుకుంటే ఎక్కడవుతుందో అని చేతులకి గుడ్డలు కట్టేసి పడుకోబెట్టేవాళ్ళు. అది రుబ్బటం కూడా అప్పుడు కోసి, ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కానీ అప్పుడు రోలే కదా, రోట్లో రుబ్బి దాన్ని దాంట్లో ఏందో వక్కపొడి వేయాలని, లేకపోతే అదేస్తే బాబండిద్ది ఇదేస్తే బాబండిద్ది అని ఒక ఎదితో అన్నీ వేసుకొని జాగ్రత్తగా చేసి బాగా రుబ్బి బాగా మెత్తగా ఎవరు బాగా వస్తుందని ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు చూసుకుంటూ అలా చేసి అది పెట్టించుకొని తెల్లారి ఆ గుడ్డలు ఇప్పేసి అది చూసుకుంటే ఎంత ఆనందం వేసేదో, ఎవరిది బాగా పండింది అనేది, ఎవరి చేతికి బాగా పండింది అనేది. జనరల్గా తర్వాత వచ్చిన గోరింటాకు సినిమాలో చెప్తారు కదా, మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తాడు అని. నిజంగా వస్తాడో లేదో తెలియదు కానీ ఆ మందారంలా పూసిన చేతులు చూసుకుంటే చాలా సంతోషం వేసేది. ఇప్పుడు మాత్రం ఇది ఇంతకుముందు అట్ల తద్దికి వాటి వాటికి కంపల్సరీగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు ప్రతి చిన్న కార్యక్రమానికి ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే గోరింటాకు పెట్టుకోవటం అనేది, అంటే యాక్చువల్గా గోరింటాకు రుబ్బి కాదు, మెహందీ అనే దాని మీద మొదలుపెట్టారు. కానీ ట్రెడిషన్ని పోగొట్టకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మన హెల్త్కి, అరిచేతిలో గోరింటాకు చుక్క ఏంటంటే అరిచేతిలో ఉన్న నరాలు ఆడవాళ్ళ ఈ ఈ జీర్ణాశయం వరకు స్ప్రెడ్ అవుతాయి. దాని వలన దీనికి దీనికి లింక్ ఉంటుంది, ఇక్కడ పెట్టుకుంటే మంచిది అనే దానికోసం ఇలా చుక్కలాగా పెట్టి ఇట్లా చేశారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్తూ చేసిన ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. Thank you so much.
రండి ఆంటీ. గోరింటాకు అయిందా ఆంటీ? తొందరగా మెరిగిపోయిందా ఆంటీ? ఆ, బాగా మెరిగింది. ఇంకొక ఫైవ్ మెంబర్స్. ప్లేట్లల్లా చుట్టూ గోరింటాకు కూర్చొని ఇక్కడ అందరం ఇట్లా పెట్టుకుంటూ షూట్ చేసుకుంటాం. ఒక ఐదు ఇక్కడ కూర్చొని తీసుకుంటాం.
రండి రండి, ఐదు మంది రండి. మళ్ళీ ఇప్పుడు నేను తీయనా మీకు?
అంటే వాళ్ళ వాళ్ళ చేతిలోకి తాంబూలం ఇది ఇస్తాను, పట్టుకుంటే బాగుంటుంది.
ఇంకా అందరం ఇక్కడే కూర్చొని ఇలా గోరింటాకు పెట్టుకుంటాం. ఇంకా ఇక్కడ ఉంది అక్క అంటే పెట్టుకుంటున్నాం. వర్షం పడుతుంది కానీ టెన్షన్. చుక్కలు పెట్టాలా ఆంటీ? ఇగో ఆంటీకి పెడుతున్నా. ఆంటీ గోర్లకు పెట్టేస్తున్నా.
అక్క ఫుల్ ఆఫ్ గోరు.
ఎట్లయినా సరే ఆంటీ ఆఫ్ ఫుల్ పెట్టనా?
పెట్టమని పారేసిద్దాము.
అంటే అందరు లాస్ట్ టైం ఇంట్లో చేశారు కదా ఆంటీ, నేను చెప్పాను అప్పుడు. అవును, మరీ కన్వీనియంట్గా కూర్చోలేను, నాకు టెన్షన్ అవుతుంది పాపం. కూర్చో ఆంటీ.
ఈ చేత్తో ఏలు ఆపేసి ఇటు
కొంచెం నాకు పెట్టేస్తే నేను తర్వాత
లక్ష్మి కొద్ది గోరింట.
కవర్ చేయండి అంకుల్. ఆంటీ ఇచ్చేయాలి.
Hello everyone, good evening. నేను కాల్ చేసి ఇలా ఆషాఢ గోరింట ప్రోగ్రామ్ పెడుతున్నాం అనగానే అందరూ వచ్చారు. నేను ఒకసారే కాల్ చేశానండి అందరికీ. అందరూ నాకే రిటర్న్ కాల్ చేయడం, మేము వస్తామండి ప్రోగ్రామ్ ఏ టైంకి పెడతారు, మేమేమైనా తీసుకురావాలా, మీరు ఇలా చిన్నప్పటివి అన్నీ మాకు గుర్తొస్తున్నాయండి ఇలా చేయడము, ఈ వాతావరణం ఇదంతా, మేము గోరింటాకు తీసుకొస్తాం, మీరు రండి, ఇలా ప్రోగ్రామ్ చేసుకుందామని ప్రతి ఒక్కరూ వాళ్ళే పర్సనల్గా మేము వస్తామండి వస్తామని చెప్పి అందరూ ఇక్కడికి గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈ గోరింటాకు మనకు వర్షాలు పడ వాతావరణంలో మార్పులు వస్తుంటాయి కదా, మనం ఆషాఢ మాసం గోరింటాకు ఒక ఔషధం లాగా పనిచేస్తుందండి మనకు. అందుకే ఒక ఇలా ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇలా ప్రోగ్రామ్ కండక్ట్ చేశానండి. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే పార్క్లో చేశానండి. లాస్ట్ ఇయర్ ఒక డ్రెస్ కోడ్ పెట్టాను, రెడ్ కలర్, అందరు రెడ్లో వచ్చారు. ఈసారి గ్రీన్ చెప్పాను, గ్రీన్ చెప్పగానే అందరు అదే డ్రెస్ కోడ్లో ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడండి, ప్రతి ఒక్కరు గ్రీన్ డ్రెస్లో వచ్చారు. సో అందరికీ ధన్యవాదాలండి, నేను చెప్పగానే వచ్చినందుకు చాలా చాలా thanks అండి. నెక్స్ట్ సేమ్ ఇలాగే ఇయర్ మనం అందరం చేసుకుందాం, ఇలాగే కలుద్దాము. Okay, thank you thank you thank you so much అండి.
అందరికీ నమస్కారం అండి. పోయిన సంవత్సరం ఇదే పార్క్లో వీళ్ళు ఈ ప్రోగ్రాం నిర్వహించారు. అది యూట్యూబ్లో మా పాప పెట్టింది. పెడితే చూసి అయ్యో వెళ్ళలేకపోయాని అనుకున్నాను. అనుకున్న తర్వాత నేను ఈసారి వస్తే నేను చెప్పమ్మా బుజ్జి నేను వస్తానన్నాను. మా ఇద్దరు అమ్మాయిలు భాను బుజ్జి, వాళ్ళిద్దరు ఫ్రెండ్ మమత, వీళ్ళు ముగ్గురు ఒకే ఇదిలాగా ఉంటారు. ఇంతమందిని గ్యాదర్ చేసి ఇంత ఇదిగా చేసింది అసలు చాలా కృతజ్ఞతలు చెప్పాలి అందరూ. అదే మన హెడ్ ఊర్లో ఏదున్న ఫంక్షన్కి మేము అటెండ్ అవుతూ ఉండేవాళ్ళం. భారతీయ సంస్కృతి వాటి మర్చిపోయే రోజుల్లో మళ్ళీ గుర్తు చేసి గ్యాదర్ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇది ఆషాఢ మాసం పనికిరాని అనుకుంటారు, కానీ ఇది మంచి మాసం. తొలి ఏకాదశి బోల్డ్ అకేషన్స్ ఉంటాయి, పెద్ద గుర్తింపు, ఎన్ని చోట్లకి వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం. కానీ ఒక గృహిణి పొద్దున్న లేచి సాయంత్రం వరకు, పొద్దున క్యారేజీల దగ్గర నుంచి సాయంత్రం పిల్లలు ట్యూషన్కి వెళ్ళే వరకు కూడా ఎంత కష్టపడుతుంది అనేది ముందే చేసేది వీళ్ళు ఇంట్లోనే ఉంటారుగా అను అసలు గృహిణులందరూ ఇలాంటి అకేషన్స్ ఒక కూడల్లా చేరి ఇట్లా ఎంగేజ్మెంట్ చేసుకుంటే, ఎంటర్టైన్మెంట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని.
మమత అంటే మాకు ఎప్పటి నుంచో బాగా తెలుసు. సో అయితే ఎవ్రీ వీకెండ్ నేను ఇంటికి వస్తూ ఉంటాను. ఒక వీకెండ్ కాల్ చేసి ఇలా వీకెండ్ నా గోరింటా ఫంక్షన్ చేసుకుంటున్నాము రావాలి అంటే పర్టికులర్గా దీనికోసమే నేను ఇక్కడికి వచ్చాను. గోరింటాకు ఫంక్షన్ అవన్నీ చూసుకున్నాను, చాలా బాగా జరిగింది. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు మా నాన్నమ్మ నాకు గోరింటాకు పెట్టేవాళ్ళనమాట కాళ్ళకి చేతులకి, అవన్నీ గుర్తొస్తున్నాయి. చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఇది నా first time experience. Thank you so much aunty.
Thank you thank you.
హాయ్, నా పేరు శ్రీ అనుపమ. నేను ఇవాళ ఎకో పార్క్ వచ్చాను. ఇక్కడ ఆడవాళ్ళందరూ గ్రీన్ శారీలో ట్రెడిషనల్గా కనబడితే ఏంటని చూద్దామని ఇలా ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఇక్కడ ఆషాఢం గోరింటాకు వేడుక చేసుకుంటున్నామని చెప్పారు. చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. సరే ఏంటని కాసేపు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళతో పాటు మేము కాస్త టైం స్పెండ్ చేస్తూ వాళ్ళు గిఫ్ట్ కింద ఇలా గోరింటాకు ఇచ్చారు. సో అది మేము తీసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలా అలానే ప్రతి ఇయర్ ఆషాఢంలో కూడా ఆడవాళ్ళు ఇలా ఒక ట్రెడిషనల్ లాగా ఒక చోట కలిసి వేడుక చేసుకుంటే చాలా బాగుంటుంది. నా
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ సంధ్య సాయంత్రం వేళల్లో ఇక్కడ ఒక గోరింటాకు ఫంక్షన్ అని నడుస్తుందని నాకు చెప్పారు నిన్న. నడుపుతున్న వారు తన పేరేంటి, మమతా గారు.
మమత.
అంటే ఎంతో ఆనందంగా అందరం ఇక్కడికి వచ్చామండి. వాళ్ళది ఒక ఆరా బొటిక్, ఆరా బొటిక్ అందుట్లో రకరకాల డిజైన్స్, మీకు బాడీకి తగ్గట్టుగా మీకు బ్లౌజెస్, అలాగే మీకు నచ్చిన డిజైనర్స్ డ్రెస్సులు కానీ డిజైనర్స్ బ్లౌజులు కానీ ఆల్ వెరైటీస్ అక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయండి. చాలా బాగా స్టిచ్ చేస్తారు, చాలా చాలా డిజైన్. మేము వాళ్ళ కస్టమర్సమే. ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో సగం మంది వారి కస్టమర్సమే, వచ్చిన వాళ్ళల్లో అందరం కూడా తన కస్టమర్సమే. మిగిలిన వాళ్ళు కూడా చాలామంది అక్కడికి వెళ్ళి విజిట్ చేసి చూసి మీకు నచ్చిన బ్లౌజెస్ తీసి కుట్టించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. మంగళగిరి మిద్ది సెంటర్ దగ్గర ఉన్న ఆరా లేబుల్స్ బొటిక్ అండి అక్కడ. ఇదిగోండి వాళ్ళ అడ్రస్ అంతా ఇక్కడ ఉంది. మీకు మంచి మంచి డిజైన్స్, మంచి మంచి డ్రెస్సెస్, మీకు ఏ ఏ టైప్ ఆఫ్ మోడల్స్ కావాలంటే ఆ టైప్ ఆఫ్ మోడల్స్ అక్కడ స్టిచ్ చేసి ఇవ్వగలరు.
పెట్టక ముందు
Green and red.
ఈరోజు ఎగ్జాక్ట్ ఫోర్ ఓ క్లాక్ ఎవరు వస్తాయి వాళ్ళకి నేను ఫస్ట్ ప్రైజ్ ఇస్తానన్నాను. ఎగ్జాక్ట్ ఫోర్ ఓ క్లాక్ నాకు ఆంటీ కాల్ చేశారు, అమ్మ నేను ఉన్నాను ఇక్కడ నేను లొకేషన్లో అని. సో ఆంటీకి ఫస్ట్ ప్రైజ్ అండి.
Thank you. నిజంగా సర్ప్రైజ్ అండి ఇది.
నేను సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పాను, ఆంటీకి సర్ప్రైజ్.
ఇంకోటి ఏంటంటేనండి, చాలా ముందు రెడీ అయినా సరే ఫోర్ ఓ క్లాక్కి రమ్మంది కాబట్టి అని వెయిట్ చేసి అక్కడ scooter park చేసి Exact four ఓ clock వచ్చానండి.
Exact four ఓ o'clock. ఫోర్ యాక్చువల్గా ఫోర్ కంటే ముందే వచ్చిందండి. సో తనకి సెకండ్ ప్రైజ్ ఇస్తాను, ఎందుకంటే నేను చెప్పింది షార్ప్ ఫోర్ ఓ క్లాకే. అలా ఆంటీ కరెక్ట్ కన్ఫామ్గా ఫోర్ టైం చూసుకొని వచ్చింది. సో ఆంటీకి సర్ప్రైజ్.
Thanks అండి ఆరా లేబుల్స్ తరపున ఇంత మంచి గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చినందుకు.
అక్క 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 మమత అమ్మ బ్లౌజ్ చూపియండి, చూపిస్తే కొద్దిగా వర్క్ అంతా కనిపిస్తుంది.
మహిళా మనులు ఇంట్లో ఉండి చాలా బోర్గా ఫీల్ అవుతారు. ఇలాంటి ఇంటరాక్టివ్ మంచి కాన్సెప్ట్ ఉన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మమతా గారికి ధన్యవాదాలండి. మహిళా మనుల్లో ఇలాంటి ఉత్తేజమైన కార్యక్రమాలు చేస్తారని ఆరా.
ఎందుకు లే పర్లేదు. మూడు ప్రైజులు ఇస్తానండి. కరెక్ట్ ఒకే టైంలో వచ్చారంటే సుజ్జి ఆంటీ, బంపి ఆంటీ. మరి నేను ఆ గిఫ్ట్ని ఎలా ఇవ్వాలో నాకు అర్థం అవ్వట్లేదు. రా బంపి,
Thank you so much aunty.
తను హైదరాబాద్ నుంచి వచ్చిందండి.
Thank you so much aunty.
Thank you thank you అమ్మ. ఆషాఢ మాసం గోరింటాకు ప్రోగ్రామ్ అనగానే నాకు బాగా సహకరించిన వాళ్ళు special thanks Srilakshmi, Rohini, baby aunty, Sujji aunty, Bhanu aunty. నేను ఇట్లా చేస్తున్న ప్రోగ్రామ్ అనగానే అమ్మ మేము ఏం తీసుకురావాలి, ఏం కావాలి చెప్పమ్మా, మేము వస్తాము, మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వస్తాము, ఇలాంటి ప్రోగ్రామ్ ఎవరు చేయలేరమ్మా, మీరు బాగా చేశారు, మేము అందరం వస్తామని అందరినీ అందరికీ ఫోన్ చేసి ఆంటీ వాళ్ళే, భాను ఆంటీ అయితే చాలా మంది, నాకు అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఆంటీ వాళ్ళందరికీ అందరికీ కాల్ చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్ తీసుకొచ్చిందండి ఇక్కడికి. చెప్పింది నేను ఫిఫ్టీన్ మెంబర్స్ తీసుకొస్తున్నానమ్మా ఓకే కదంటే ఎవరైనా రావచ్చు ఆంటీ ప్రోగ్రామ్కి, అలాంటి ఏమి ఏమి మనం ఎలాంటి రిస్ట్రిక్షన్ లేవు, మనం కావాల్సింది సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ మంచిగా ఆషాఢం గోరింటాకు ప్రోగ్రాము, ఎవరైనా రావచ్చు అంటే ఆల్వేస్ welcome, తీసుకురండి ఆంటీ అని చెప్పాను. స్పెషల్ thanks Bhanu ఆంటీకి. Thank you.
నమస్తే అండి, నా పేరు శివరామకృష్ణ. నేను మంగళగిరిలో కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు హాలిడే అవడం వల్ల పిల్లల్ని మా నైబర్స్ని అందరిని తీసుకొని ఎకో పార్క్ వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే కొద్దిగా పండగ వాతావరణం లాగా గోరింటాకు పండుగ చేసుకుంటూ వీళ్ళందరూ ఇక్కడ ఒక యూనిటీ లాగా గ్రీన్ శారీస్ కట్టుకొని ఇట్లా రావడం చాలా బాగుంది. వీళ్ళు పూజ చేసే విధానం కానీ, వీళ్ళందరూ గ్యాదర్ చేసుకునే విధానం కానీ హెల్దీ వాతావరణం కొంచెం చాలా అద్భుతంగా అనిపించింది. మేము ఏదో గేమ్స్ ఆడుకుంటాకి కొంచెం ఎంజాయ్ చేద్దామని వచ్చాం, కాకపోతే ఇక్కడ కొద్దిగా పండగ వాతావరణం లాగా కనిపించింది మాకు. చూసి దాన్ని మేము కూడా కొంచెం ఎంజాయ్ చేసాం. చాలా thanks అండి అవకాశం ఇచ్చింది.
Thank you అమ్మా.
అన్నీ కలిపి అంతే వాళ్ళు తీసుకుంటారు. కొంచెం.
అందరికి పెట్టించేసేయండి అమ్మా.